Welcome to Bharat Banjara News. సంతానం కలగట్లేదని భార్యను హత్య చేసిన ఘటన చంద్రవంచ గ్రామంలో చోటు చేసుకుంది. తాండూరు DSP Balakrishna Reddy, rural CI Ashok శనివారం వివరాలు వెల్లడించారు. మార్చి 30వ తేదీన తాండూరు మండలం చంద్రమంచ గ్రామ శివార్లోని కాగ్నా నదిలో అనుమానాస్పదంగా మృతి చెంది పడి ఉన్న మహిళా శవాన్ని కరణ్కోట్ పోలీసులు గుర్తించారు. హత్య చేసిన వ్యక్తి పరారీలో ఉన్నప్పటికీ పోలీసులు ప్రత్యేక గాలింపు చర్యలు చేపట్టి మే 5న ఆ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాండూరు మండలం చంద్రవంచ గ్రామానికి చెందిన మోయిని లక్ష్మప్పకు అనితతో 14 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. భార్యాభర్తలు సంసార జీవితంలో బాగానే ఉన్న సంతానం కలగడం లేదనే సాకుతో లక్ష్మప్ప భార్యను 4 ఏళ్లుగా వేధిస్తున్నాడు. రెండో పెళ్లికి అడ్డుగా ఉందని భార్యను హతమార్చాడు. మృతురాలి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుడిని పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.
కరణ్కోట్ పిఎస్ పరిధిలో చంద్రవంచ గ్రామంలో లక్ష్మప్ప మరియు ఆయన భార్య అనిత అనే వాళ్ళిద్దరూ నివసిస్తున్నారు. లక్ష్మప్పకి తన భార్య అనితతో సుమారు 14 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. ఆమె యొక్క స్వగ్రామము కర్ణాటక రాష్ట్రంలోని సేడంలోని జట్టూరు గ్రామం. అయితే వారిద్దరికీ కూడా సంతానం లేని వల్ల ఇతను మరో వివాహం చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. దానికి అతని భార్య సహకరించకపోవడం వల్ల ఆమెను చాలా కాలం నుంచి చాలా వేదనకు గురి చేస్తున్నాడు. ఈ క్రమంలో పోయిన నెల 25వ తారీఖు నాడు ఆమెని బయటికి తీసుకెళ్లి ఊరు నుంచి ఒక నది వద్దకు తీసుకెళ్లి అక్కడ ఆమెకి మద్యపానం కళ్ళు సేవించి ఆమె అపస్మారక స్థితిలో ఉన్న సమయంలో ఆమె మీద కత్తితో దాడి చేసి గొంతు కోసి ఆమె చంపివేయడం జరిగింది. ఆమె శవాన్ని నదిలో వేసిన తర్వాత సుమారు 4 రోజుల తర్వాత 1వ తేదీ నాడు స్థానిక గ్రామస్తులు ఆమె యొక్క శవాన్ని కనుగొని వారి తండ్రికి తెలియజేయడం జరిగింది. తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకి మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసులో మొదటగా భర్తను అనుమానించి ఆయన కోసం విచారించినాము. అతని భర్త అప్పటి నుంచి కూడా అతను గ్రామంలో లేకుండా పరారీలో ఉన్నాడు. అతని యొక్క ఆచూకీ తెలుసుకొని ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. అతను తన భార్యని చంపడానికి కారణం ఏమంటే, తను రెండో వివాహం చేసుకోవడానికి తన భార్య అడ్డు చెప్తుందనే ప్రధానమైన కారణంతో తన భార్యని గొంతు కోసి హత్య చేయడం జరిగింది.